హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ థర్టీ వన్. ఒకసారి మీ అమ్మగారి నెంబర్ ఇవ్వరా, నేను ఫోన్ చేసి మాట్లాడతాను. సుగుణ, ఎప్పటి వరకు ఎందుకు, ఇప్పుడే ఫోన్ చేస్తుంది తను, నువ్వు మాట్లాడు అన్నారు రాజ్ గారు. ఇది బాగుంది అంటూ చెప్పడంతో మొదట టెన్షన్గా ఫీల్ అయినా ఇక కొంతసేపటికి తనకి తానే ధైర్యం చెప్పుకొని తన తల్లికి కాల్ చేసింది చందన. హలో చందన తల్లి, చెప్పరా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? అమ్మా, నువ్వు ఇంకా పడుకోలేదా? లేదు, మీ పిన్ని వైజాగ్ నుంచి వచ్చింది, అలా తనతో మాట్లాడుతూ ఇప్పటి వరకు గడిపేశాను. చెప్పు, ఏమైంది? అమ్మా, అది నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను. తను ఎవరో కాదు, నా బాస్ దివిత్ గారు చెప్పింది చందన భయంగా. చందన, ఏంటి ఆటలుగా ఉందా? అసలేమనుకుంటున్నా నువ్వు నీ గురించి? దేనికైనా కూడా ఒక లిమిట్ ఉంటుంది. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. నెక్స్ట్ ఫ్లైట్కి ఇండియా రా. ఇంకా నీకు అక్కడ ఉద్యోగం లేదు, ఏమీ లేదు. మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాము అన్నారు ఆవిడ. అమ్మా, ఒక్కసారి దివిత్ గారి మమ్మీ నీతో మాట్లాడతారంట, ఫోన్ అంటూ ఫోన్ సుగుణ గారికి ఇచ్చింది. హలో నమస్తే అండి, నా పేరు సుగుణ, దివిత్ వాళ్ళ అమ్మని. నమస్తే అండి, నా పేరు కామాక్షి. నా కూతురు తెలుసో తెలియకో మీ అబ్బాయిని ఇష్టపడింది. మీరు దాని గురించి కంగారు పడకండి, నేను మా అమ్మాయికి ఏదో ఒకటి నచ్చ చెప్తాను. అయ్యో, మాకు మీ అమ్మాయి చాలా బాగా నచ్చిందండి. వినయ విధేయతలతో, మంచి సంస్కారంతో, పెద్దలతో ఎలా నడుచుకోవాలో అన్నీ నేర్పించారు మీరు మీ కూతురికి. నాకు మా వారికి మీ అమ్మాయి కోడలిగా బాగా నచ్చింది. మా అబ్బాయి కూడా మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. మీరు ఇంకేమీ ఆలోచించకండి, మేము ఒక వారం రోజుల్లో ఇండియా వస్తాము. ఇండియా వచ్చాక వీళ్ళ పెళ్ళికి ముహూర్తాలు పెట్టిద్దాం. అయ్యో, కానీ క్షమించండి, మీ స్థాయికి మేమెక్కడ సరితూగము. మీ గురించి మా వారు చెప్తారు, అమెరికాలోనే అత్యధిక ధనవంతుల్లో మీరు కూడా ఒకరు అని. కానీ మేము ఇక్కడ సాధారణమైన మధ్యతరగతి కుటుంబం. అన్ని విషయాల్లో కూడా మీకు మాకు ఎక్కడా పొంతనుండదు. ఎప్పుడు పిల్లలు ఇష్టపడ్డారు అని మీరు ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని అనిపిస్తుంది. అయ్యో, నేను కూడా మిడిల్ క్లాస్ అమ్మాయినే అండి. మీరు అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దు. మీరు దేని గురించి భయపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. మీరు కట్న కానుకల గురించి ఏమాత్రం ఆలోచించద్దు. నాకున్నదంతా వీళ్ళకే కదా. డబ్బు గురించి మేము ఏ రోజు ఆలోచించలేదు. మాకు పదహారు అనాల తెలుగు అమ్మాయి కోడలుగా రావాలి అనుకున్నాము. చందనాలో ఈ ఇంటికి కోడలుగా అయ్యే యోగ్యతలు బోలెడున్నాయి. అందుకే మీరు ఇంకేం ఆలోచించకుండా పెళ్ళికి ఓకే చెప్పండి.
మీరు ఈలోపు మీ భర్తతో కూడా మాట్లాడండి, మేము ఈలోపు ఇండియా వస్తాం కదా, అప్పుడు మనం తర్వాత విషయాలు మాట్లాడుకుందాం అంటూ చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడారు సుగుణ గారు. సుగుణ గారి మాటలు అన్నీ వింటూ ఒక అంచనాకి వచ్చారు కామాక్షి గారు. సరే సుగుణ గారు, నేను ఒకసారి మా వారితో కూడా మాట్లాడి అప్పుడు నేను మీకు చెప్తాను అంటూ కాల్ కట్ చేశారు కామాక్షి గారు. చందన మాత్రం భయంతో వణికిపోతుంది. ఏసీలో కూడా తన అరిచేతులు చెమటలు పడుతున్నాయి. సుగుణ గారు ఫోన్ కట్ చేసి తిరిగి చందన చేతిలో పెడుతూ, మీ అమ్మగారు మీ నాన్నగారితో మాట్లాడిన తర్వాత విషయం చెప్తానన్నారు, నువ్వేం భయపడకు తల్లి, సరేనా అన్నారు సుగుణ గారు ప్రేమగా. అలాగే అంటూ తల అన్ని యాంగిల్స్లో తిప్పుతుంది. సరిగ్గా అప్పుడే కుక్ వచ్చి లంచ్ కంప్లీట్ అయింది అని చెప్పడంతో ఇక నలుగురు తినడానికి వెళ్ళారు. ఇక సాయంత్రం వరకు దివిత్ వాళ్ళ ఇంట్లోనే ఉండి సాయంత్రం తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది చందన. ఏమైంది, ఎందుకో భయంగా కనిపిస్తున్నా అడిగాడు దివిత్ మృదువుగా. ఎందుకో భయంగా ఉంది, అంటే మమ్మీ వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అని కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది అంతే. మమ్మీ డాడీ మాట్లాడతాను అన్నారు కదా, ఇక వాళ్ళు మాట్లాడతాను అన్నప్పుడు మళ్ళీ నువ్వు కంగారు పడ్డం ఎందుకు అడిగాడు దివిత్ చందన చేతిలో చేయి వేసి. సరే అంటూ దివిత్కి చెప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోయింది చందన. చందన లోపలికి వెళ్ళే వరకు అక్కడే ఉండి చూస్తూ తను లోపలికి వెళ్ళిపోయాక అప్పుడు దివిత్ కూడా తన ఇంటికి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాడు. చందన తన ఇంటికి వెళ్ళిన ఒక గంట సేపటికి తన తల్లి నుంచి కాల్ వస్తుంది. ఎందుకో తల్లి ఫోన్ చేస్తూ ఉంటే భయంతో చేతులు వణకడం మొదలైంది. భయం భయంగానే తల్లి ఫోన్ కాల్ లిఫ్ట్ చేసింది చందన. హలో మమ్మీ, ఎక్కడున్నావు, ఇంటికి వచ్చేసావా అడిగారు కామాక్షి గారు. హా అమ్మా, ఇప్పుడే వచ్చాను చెప్పింది కొంచెం బెదురుతూనే. అది సరే కానీ ఇంతకీ అబ్బాయి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అడిగారు కామాక్షి గారు. అమ్మా, అతను చాలా మంచివారు. నిజంగా డబ్బు ఉంది అన్న అహంకారం, గర్వం ఇప్పటి వరకు ఈ రోజు వరకు నేను చూడలేదు. అండ్ తన పేరెంట్స్ విషయానికి వస్తే వాళ్ళు కూడా నిజంగా చాలా మంచి వాళ్ళమ్మా. నన్ను వాళ్ళ సొంత బిడ్డలాగా చూసుకున్నారు, చాలా ప్రే ప్రేమగా మాట్లాడుతున్నారు అంది చందన. అయితే నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా అంటూ వినిపించింది తండ్రి స్వరం. డాడీ అంది చందన భయంగా. మీ డాడీనే మాట్లాడుతున్నాను, నువ్వు నిజంగా అతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా?
అవును నాన్న చెప్పింది చందన. సరే నేను వాళ్ళ గురించి ఒకసారి కనుక్కుంటాను అంటూ చెప్పడంతో కొంచెం రిలాక్స్ అయింది. అమ్మ నాన్న, అది నెక్స్ట్ వీక్ మేము ఇండియా వస్తున్నాము. అదేంటంటే మైథిలి ప్రెగ్నెంట్ కదా, సో తనని చూడటానికి దివిత్ వాళ్ళ మమ్మీ డాడీ వస్తాను అన్నారు. సో అలా పనిలో పనిగా పెళ్లి గురించి మాట్లాడడానికి కూడా వస్తాను అన్నారు దివిత్ వాళ్ళ నాన్నగారు. సరే తల్లి, మేము ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటాము, సరేనా? తర్వాత నాకు ఒకసారి అబ్బాయిని అడిగి అబ్బాయి జాతకం పంపించు, ఇక్కడ మేము ఒకసారి పంతులు గారికి చూపిస్తాం అన్నారు కామాక్షి గారు. ఓకే అమ్మా అంటూ నవ్వుతూ చెప్పింది. అప్పటి వరకు లేని ఆనందం, ఉత్సాహం ఒక్కసారిగా చందనాలో తొంగి చూశాయి. కూతురి వాయిస్లో మార్పుని గమనించిన కామాక్షి గారు ఆవిడ భర్త చిన్నగా నవ్వుకొని కొంచెంసేపు కూతురితో మాట్లాడి కాల్ కట్ చేశారు. మీరేమంటారు, ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నారా? నేను వాళ్ళ గురించి విన్నంత వరకు వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఒకసారి తెలిసిన వాళ్ళ ద్వారా కూడా కనుక్కుంటాను, సరేనా? నువ్వు వాళ్ళు వచ్చేసరికి ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసి అన్నీ అమర్చుకో అంటూ భార్యకి చెప్పేసి స్నానానికి వెళ్ళారు. ఏంటో అనుకుంటూ ఆయనకి క్యారేజ్ కట్టడానికి కిచెన్లోకి వెళ్ళిపోయారు. అలా చూస్తూ ఉండగానే వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో కూడా మైథిలికి కొంచెం దూరంగా ఉండే ప్రయత్నాలు చేస్తూ నానా అవస్థలు పడుతున్నాడు వీర్. అసలు ఈ వీర్కి ఏమైంది, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఇక ఏదైతే అదే అయింది అని వీర్ని డైరెక్ట్గా అడగాలి అని ఫిక్స్ అయిపోయింది. రోజులాగే ఆఫీస్ నుంచి నైట్ లేట్గా ఇంటికి వచ్చాడు వీర్. మైథిలి అప్పటికి ఇంకా పడుకోకుండా వీర్ కోసమే వెయిట్ చేస్తూ ఉండడంతో పడుకోలేదా అడిగాడు వీర్ కొంచెం సీరియస్గా. లేదు, నీతో మాట్లాడటం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. నాతో మాట్లాడడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నావా అంటే ఏంటి, నాకు అర్థం కాలేదు. అంటే నీతో మాట్లాడాలి, దానికోసమే వెయిట్ చేస్తున్నాను అంటున్నాను. రోజు ఈ మధ్య నేను పడుకున్నాక రావడం, నేను లేచేసరికి వెళ్ళిపోవడం చేస్తుంటే డౌట్ వస్తుంది. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు వీర్ అడిగింది మైథిలి వీర్ ముందు చేతులు కట్టుకుని నిలబడి. వీర్ మైథిలి వైపు చూస్తూ, నేను మాత్రం కావాలని చేస్తున్నానా ఏంటి? ఒక ప్రాజెక్ట్ వచ్చింది, సో దానికోసం కష్టపడక తప్పదు. నేను ఎంప్లాయీస్ని నమ్ముకొని ఈ ప్రాజెక్ట్ని వాళ్ళకి అప్పగించలేను. It worths more than hundred crores. So వాళ్ళ మీద అప్పగించి నేను రిస్క్ చేయాలి అనుకోవట్లేదు. అందుకే ప్రాజెక్ట్ అయ్యే వరకు ఇలానే షెడ్యూల్ ఉంటుంది, ఒక వన్ మంత్ వరకు చెప్పాడు రణ్వీర్ మైథిలి వైపు చూస్తూ. మరి నీ హెల్త్?
దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ వర్క్ చేయడం అవసరమా? ప్రశ్నిస్తూ అడిగింది మైథిలి. అవసరమా అంటే ఎస్ అవసరమే, నాకు మనీ కావాలి, మనీ కావాలి అంటే కష్టపడాలి అన్నాడు వీర్ కూల్గా. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను కిందకు వెళ్ళి నీకోసం డిన్నర్ రెడీ చేస్తాను. దానికి పని వాళ్ళు ఉన్నారు, నువ్వు పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది. నీకు ఇప్పుడు ప్రాపర్ స్లీప్ అండ్ డైట్ అవసరమని డాక్టర్ మరీ మరీ చెప్పారు, మర్చిపోయావా? మూసుకొని పడుకో, నేను వెళ్ళి తినగలను అంటూ చెప్పేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. బాగా పొగరు, రేపు అమ్మ నాన్న వస్తున్నారు కదా, వాళ్ళకి చెప్తే సరిపోతుంది అనుకుంటూ వీరిని తిట్టుకుంటూ మంచం మీద పడుకుంది. కానీ నిద్ర మాత్రం పట్టడం లేదు. రేపు ఈ టైంకి అమ్మ నాన్న అన్నయ్య ఇక్కడ ఉంటారు, అమ్మ వచ్చాక చూసుకొని అమ్మని తీసుకొని ఆశ్రమంకి వెళ్ళాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది మైథిలి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.